Hello అందరికీ, welcome back to our channel. సంవత్సరం నుండి 3 సంవత్సరాల పిల్లలకైతే ఈ రకంగా స్వీట్ని ప్రిపేర్ చేసి పెట్టండి. హెల్త్ అయితే చాలా బాగుంటుందండి. బనానా అంటే అస్సలు ఇష్టం లేని వాళ్ళు కూడా ఈ రకంగా చేసి పెట్టేస్తే హ్యాపీగా తినేస్తారు. ఆరోగ్యానికి ఆరోగ్యం. ఈ రకంగా చేసేస్తే చాలా బాగుంటుంది. ఇది ఏ విధంగా చేసుకోవాలో ఇవాల్టి వీడియోలో చూసేద్దాం రండి. ముందుగా నా ఛానల్ని చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ మాత్రం చేయడం మర్చిపోకండి. ఫస్ట్ అయితే బనానాలని తీసుకోవాలండి. ఇవి మనం ఎక్కువ శాతం పాడైపోయినవి పడేయకుండా ఈ రకంగా చేసుకోవచ్చు. ఇలా మూడింటినైతే ఇలా పైన తొక్కు తీసేసి శుభ్రంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ రకంగా అన్నిటినైతే కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు గ్యాస్ మీద ఒక ప్యాన్ పెట్టేసి 3 టేబుల్ స్పూన్ దాకా నెయ్యినైతే వేసుకోవాలండి. ఇప్పుడు ఆ నెయ్యి మొత్తం కరిగిన తర్వాత మనం కట్ చేసుకున్న బనానా ముక్కలను అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఈ బనానా ముక్కలను అయితే ఈ రకంగా ఫ్రై చేసుకోవాలండి. ఎలాంటి ఆయిల్ లేకుండా ఇలా 3 టేబుల్ స్పూన్ నెయ్యితోటే ఈ రకంగా చేసుకోవచ్చండి. ఈ రకంగా బనానాలనైతే బాగా ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువ మాడకుండా ఈ రకంగా చేసుకుంటే సరిపోతుంది. ఇందులోనే 1 కప్పు దాకా అటుకులనైతే వేసుకోవాలండి. ఈ అటుకులు అనేవి పాలటుకులు అయితే తీసుకోవాలండి. మనం ఎక్కువగా పోహా చేసుకుంటాం కదా మిక్చర్లోకి, ఆ గట్టి అటుకులు కాకుండా ఇలా పల్సగా ఉండే వాటిని తీసుకుంటే ఈ రకంగా చాలా బాగుంటుందండి. ఇవైతే ఈ రకంగా వేగిపోయాయి. మొత్తం ఇలా కలిపేసుకోవాలి. ఇప్పుడు దీన్నైతే పక్కన పెట్టేసుకొని ఇంకొక ప్యాన్ గ్యాస్ మీద పెట్టేసి ఇలా 1 కప్పు దాకా బెల్లాన్ని అయితే తీసుకోవాలండి. ఆ బెల్లంలోకి కొంచెం పావు కప్పు దాకా నీళ్ళనైతే పోసుకోవాలి, మరీ ఎక్కువ నీళ్లు కాకుండా. ఇది మొత్తం కరిగే వరకు అయితే పాకంలాగా రెడీ చేసుకోవాలి. బెల్లం పాకం అనేది బెల్లం కరిగితే సరిపోతుందండి, మరీ చిక్కబడకుండా ఈ రకంగా మొత్తం కరిగే వరకు అయితే ఈ రకంగా చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకే 1 కప్పు దాకా చిన్న కప్పుతోటి ఎండు కొబ్బరి పొడిని తీసుకున్నాను. మీరు కావాలంటే పచ్చి కొబ్బరి కూడా తీసుకోవచ్చు. తురిమేసి ఇలా వేసుకోవాలి. మనం ముందుగా రెడీ చేసుకున్న అరటి గుజ్జునైతే ఈ రకంగా వేసుకోవాలి. అరటి అటుకులది ప్రిపేర్ చేసుకున్నాం కదా, దాన్ని వేసుకొని బాగా కలిపేసుకోవాలండి. మీరు కావాలంటే ఇందులోకి ఇలాచి కూడా వేసుకోవచ్చు, ఫ్లేవర్ కోసం చాలా బాగుంటుంది. ఈ రకంగా బాగా కలిపేసుకోవాలండి. ఈ మొత్తం హల్వా అనేది బాగా చిక్కపడిన తర్వాత ఇందులోకి కొద్దిగా డ్రై ఫ్రూట్స్ అయితే వేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ని వేయించి కూడా వేసుకోవచ్చు, డైరెక్ట్ కూడా వేసుకోవచ్చండి. ఈ రకంగా మొత్తం దగ్గరకు వచ్చిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేసి సర్వ్ చేసుకోవడమే అండి. చాలా బాగుంటుంది, హెల్త్కి అయితే చాలా మంచిది. నా వీడియో నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.